సభలో మా ఉపనాయకుడు పాయల్ శంకర్ గారు, వీరేందర్ గౌడ్ గారు, అంజన్ కుమార్ గౌడ్, అందరికీ పేరు పేరు చాలామంది ఉన్నారు. నాకు ఇంకో మీటింగ్ పోయేది ఉంది. ఇప్పటికే నాకు పొద్దున్న నుంచి రకరకాల మీటింగ్ వెళ్తా ఉన్నాయి ఎలక్షన్ సంబంధించినట్టు. కాబట్టి ఈ రాత్రి దాకా మీటింగ్స్లో మీటింగ్లు ఉన్నాయి. ఇంతకుముందు మనం వీరేందర్ చెప్పినట్టు చాలా అంశాలు ఆయన మాట్లాడాడు. నేను కేవలం రెండు మూడు అంశాలు మాత్రమే లైట్ల గురించి నేను మాట్లాడితే, ఈ యొక్క రాష్ట్రాన్ని పది సంవత్సరాలు బీఆర్ఎస్ పార్టీ ఏలిన తర్వాత, రెండు సంవత్సరాలు దాదాపు కాంగ్రెస్ పార్టీ ఏలిన తర్వాత మనకు అర్థమైంది ఏంటంటే, ఈ రెండు పార్టీలు కూడా హైదరాబాద్ నగరాన్ని విస్మరించారు. హైదరాబాద్ నగరం మీద వారు ఎక్కువగా ఆలోచించకుండా కేవలము వాళ్ళకు కావాల్సినటువంటి ఒక పనులు చేయించుకొని వాళ్ళు సత్తాలో ఉండి వాళ్ళ సత్తాన్ని అనుభవించి ఒక అవినీతికి అలవాటు పడినటువంటి ఒక ప్రభుత్వాలు రెండు కూడా. దానికి రెండు కారణాలు మీకు చెప్తాను. గతంలో బీఆర్ఎస్ పార్టీలో ఉన్నప్పుడు ఎవరంటే మున్సిపల్ శాఖ మంత్రులు కేటీఆర్. మళ్ళీ ఇవన్నీ ఎవరు చూడాలి? రోడ్లు, లైట్లు ఇవన్నీ ఎవరు చూడాలి? మున్సిపల్ శాఖ చూడాలి. మళ్ళీ మున్సిపల్ శాఖ మంత్రులు మన కేటీఆర్ గారు ఏం చేశారు ఇక్కడ పది సంవత్సరాలు? ఎందుకు రోడ్ల పరిస్థితి ఇట్లా ఉన్నది? ఎందుకు ట్రాఫిక్ పెరుగుతూ పోతుంది? ఎందుకు మ్యాన్ హోల్స్లో ఈరోజు మూసేలు పోతున్నారు? వాన పడితే ఎందుకు ఈరోజు పిల్లలు మ్యాన్ హోల్లో పడితే చనిపోతున్నారు? ఎందుకు ఈరోజు రోడ్లు గతుకులతో ఉన్నాయి? ఎందుకు లైట్లు లేవు? ఇది ఆలోచించాల్సిన అవసరం ఉంది జూబ్లీహిల్స్ ప్రజలు. రెండోది, ఇప్పుడు మా మున్సిపల్ శాఖ మంత్రి ఎవరంటే రేవంత్ రెడ్డి గారు. ఈ రెండు సంవత్సరాలు ఏం చేశారు? మేము ఇప్పుడు నాలుగు వేల కోట్లు పెడతాం, మూడు వేల కోట్లు పెడతాం పెడతారు. మీరు రెండు సంవత్సరాలు ఎందుకు పెట్టలేదు? మిమ్మల్ని ఎవరు ఆపారు? బీఆర్ఎస్ పార్టీ సంబంధించిన పార్టీ మంత్రి ఇక్కడ ఎమ్మెల్యే, వాడి మంత్రి గతంలో, ఇప్పుడు ముఖ్యమంత్రి గారు స్వయాన మున్సిపల్ మంత్రి ఏం చేస్తున్నారని అడుగుతా ఉన్నాను ఈరోజు. వాళ్ళిద్దరిని నేను ప్రశ్నిస్తా ఉన్నాను. మీరిద్దరు కూడా జూబ్లీహిల్సే కాదు, మొత్తం హైదరాబాద్ నగరాన్ని విస్మరించి ఈరోజు హైదరాబాద్ విశ్వనగరాన్ని చేయాల్సిన మీరు మాట ఈరోజు విషాద నగరంగా మార్చని సంగతి మనం చూడాలి. ఇది విషాద నగరంగా మారింది వివిధ ప్రభుత్వాల్లో. మిత్రులు, రెండు విషయాలు ఉన్నాయి. ఈరోజు మన దీపక్ రెడ్డి గారిని మనం గెలిపిస్తే రేపు మీ సమస్యల మీద మా